Hi hello welcome back to our channel L M N Creative Works. మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు ఎవరన్నా ఉంటే దయచేసి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కూడా దయచేసి చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో వయసు లేట్ మావా, స్టోరీలోకి వెళ్ళిపోదామా? వెళ్ళబోయే ముందు ఒక్క విషయం, the story is narrated by Anu.
భైరవపురంలో మర్రి చెట్టుపై దెయ్యం. అనగనగా ఒక ఊరుండేది. ఆ ఊరి పేరు భైరవపురం. ఆ ఊరు సస్యశ్యామలంగా ఉండేది. ఒకరోజు ఆ ఊరిలోకి ఒక ముసలావిడ వచ్చింది. ఆవిడ వచ్చిన దగ్గర నుండి ఊరిలో చావులు మొదలయ్యాయి. ఈ విషయాల గురించి తెలుసుకున్న ఊరు పెద్దయిన రంగారావు గారు ఆవిడని ఊరి మధ్యలో ఉన్న మర్రి చెట్టుకు ఉరేయించేశారు. అప్పుడే ఆ ఊరిలో అప్పటి నుండి చావులు మరింత ఎక్కువయ్యాయి. సాయంత్రం ఆరు అయితే ఎవరు ఇళ్లలో నుంచి బయటకు వచ్చేవారు కాదు. ఒకరోజు ఊరు పెద్ద కుమారుడు ఈ విషయాలేవి తెలియక పట్నం నుండి సాయంత్రం వస్తుంటే ఆ దయ్యం అతను చంపేసింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే రెండో భాగం కోసం వెయిట్ చేయండి.